రెడీ.
అందరికీ నమస్కారములు. మేము వచ్చేసి మాది పెద్దతుంబలం గ్రామము, ఆదూరు మండలంగా ప్రజెంట్ ఉన్నది. మేమైతే ఇక్కడికి మన పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయడానికి పోరాడడానికి వచ్చినా. మేమైతే ఇది ఎందుకు చేయడం అంటే మాకు ఇది ఈ రోజుది, నిన్నటిదో, మొన్నటిదో, నాలుగు రోజుల క్రితందే కాదు మేము పోరాడింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నుంచి మాది పోరాటం జరుగుతూనే ఉంది. ప్రతి ఐదో సంవత్సరాలకి వస్తారు, పెద్దలు చెప్తారు, నాయకులు మీ పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తామని చెప్తారు, మళ్ళీ చేయరు. ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయడానికి, ఇంకా ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు రీసెంట్లీ కూడా చేయలేదు. ఇది ఎందుకు చేయాలంటే మెయిన్ ఇది మా యొక్క పెద్దతుంబలం గ్రామం యొక్క స్వలాభం కోసం అయితే కాదు. ఇది పెద్దతుంబలం గ్రామం యొక్క చుట్టుపక్కలగా ఎలా తీసినా రౌండ్ గా తీసుకున్నా మీరు పదహైదు గ్రామాలు మాకు మద్దతుగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు రోజువారీ పనుల కోసం, చిన్న చిన్న పనుల కోసం, వ్యాపారం కోసం మా యొక్క పెద్దతుంబలం గ్రామాన్ని ఆశ్రయిస్తుంటారు. అందుకోసం పెద్దతుంబలం మండలాన్ని గ్రామం పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తే చుట్టుపక్కల పదహైదు గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఆ ప్రతి ఒక్క గ్రామం పదహైదు గ్రామాలు అన్నిటి కలిపి చుట్టుపక్కల పది కిలోమీటర్ లోపలే ఉంది. ఇది మీరు గమనించాలి. ఎక్కడ డైలీ ప్రతి రోజైతే ప్రతి ఇప్పుడు రీసెంట్లీ ప్రతి ప్రతి రోజు అయితే వృద్ధులు, విద్యార్థులు, విద్యార్థినులు, సాధారణ ప్రజలు ప్రతి ఒక్కరూ మండలం కోసం ప్రతి రోజు చిన్న చిన్న పనుల కోసం, గవర్నమెంట్ అధికారుల కోసం డైలీ ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ దూరం ప్రయాణం చేస్తుంది. ఇదైతే చాలా వరకు మాకు ఇబ్బందిగా ఉంది. మేమైతే మా ఊర్లో దాదాపు రైతులు కూలీలే ఉన్నారు. వాళ్లకు ఒక రోజు హాలిడే పెట్టి వాళ్లకు డబ్బులు ఖర్చు అవుతుంది, సమయం ఖర్చు అవుతుంది. ప్రతి ఒక్క దానికి మాకు ఇది లాభం లేదు, నష్టమే ఉంది కానీ లాభం లేదు. అందుకోసం మా యొక్క స్వలాభం కోసం అయితే కాదు, చుట్టుపక్కల పదహైదు గ్రామాలు కుప్పగల్లు, బల్లేకల్లు, గనేకల్లు, బసలదొడ్డి, బాపలదొడ్డి, చిన్న తుంబలం దాదాపు పదహైదు గ్రామాలు మాకు సపోర్టుకున్నారు. దాదాపు అరవై ఐదు వేల మంది జనము, చిన్నలు, పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరూ ఇప్పుడు స్వరం తీస్తున్నారు. మేము ప్రతి వేదిక పైన, ప్రతి సభ పైన మా యొక్క స్వరం వినిపిస్తామని కంపల్సరీ కోరుతున్నాము. మేము కంపల్సరీ మేము దీనికోసము మేము ఎవరిని రిక్వెస్ట్ చేయడానికైనా రెడీగా ఉన్నాము, పోరాడి పోరాడడానికి రెడీగా ఉన్నాము. దాదాపు అరవై ఐదు వేల మంది మండలం కోసం పోరాడుతున్నారు. మేమైతే దీన్ని కంపల్సరీ పోరాడే వరకు ఆపేదే లేదు. ప్రతిసారి మా నాయకులు మమ్మల్ని పడుకోబెట్టి బుజ్జగిస్తున్నారు, జోలాపాట పాడుతున్నారు. ఇప్పుడైతే మేము పడుకోము, ఇప్పుడు కంపల్సరీ మేల్కొంటున్నాము. మా ఊర్లో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, స్మార్ట్ టీవీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు రోడ్డు పైన కూర్చుంటారు. రాస్తా రోకో కానీ బందోబస్తు కానీ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. అవసరమైతే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తాము, ప్రతి ఒక్కరికి పోరాడతాము. ఒక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటాము, పదిసార్లు పోరాడతాము. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ ఉన్నారు. అరవై ఐదు వేల మంది జనం ఉన్నారు. నేను మాటి మాటి చెప్తున్నారు, అందరూ ఏకగ్రీవంగా పెద్దతుంబలం పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. ఇది మా కోరిక ఒక్కటే కాదు, ఇది మా యొక్క గ్రామాలు చుట్టుపక్కల పదహైదు గ్రామాల అభివృద్ధికి కారణము. మా ఊరిలో పెద్దతుంబలం గ్రామాలు ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. ధన్యవాదములు. ప్రతి ఒక్కరు మీరు మీరు కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాము. మీడియా మిత్రులు కానీ ప్రతి ఒక్కరు మా గ్రామాన్ని అభివృద్ధి కోసం చేయాలని చేస్తున్నారు. నా పేరు అబ్బు శక్షావళి, నాది పెద్దలం గ్రామం, పీపుల్ ఆఫ్ పెద్దతుంబలం మాది. Okay, thank you. గ్రామం చాలా మా గ్రామం మా గ్రామానికి అన్ని అర్హతలు ఉన్నాయి. జనాభా ఎక్కువ ఉంది, మంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, విద్యా విద్యా వ్యవస్థలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అయినా కూడా మాది పొలిటికల్ సర్వీస్ అన్ని ఉన్నాయి. అయినా కూడా మా మా గ్రామాన్ని మండలం చేయలేకపోతున్నారు. అది ఎవరు చేస్తున్నారో తెలియడం లేదు. ఇది ఎందుకు ఎందుకు చేస్తున్నారు, ఎవరికి అడ్డు, ఎవరికి ఎందుకు ఆలస్యం, ఇది అర్థం కావడం లేదు. మేమైతే దీన్ని మేమైతే దీన్ని ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. మాకు సపోర్ట్ గా పదహైదు గ్రామాలు ఉన్నాయి, దాదాపు అరవై ఐదు వేల మంది జనం ఉన్నాం మా వెనక. మేమైతే దీన్ని ఆపేదే లేదు. ఎక్కడికైనా వెళ్ళడానికి మేము రెడీ ఉన్నాము, ఏం చేయడానికైనా రెడీ ఉన్నాము. రాస్తారోకో కానీ బంద్ కానీ ప్రతి ఒక్క సభలో, ప్రతి ఒక్క వేదికలో మా యొక్క స్వరాన్ని మేము వినిపిస్తాము. మాకు యువత యొక్క సపోర్ట్ ఉంది, మాకు గ్రామ ప్రజల సపోర్ట్ సపోర్ట్ ఉంది, మాకు విద్యార్థుల సపోర్ట్ ఉంది, విద్యార్థుల సపోర్ట్ ఉంది, రైతుల సపోర్ట్ ఉంది. ప్రతి ఒక్కరు మా వెంట రావడానికి సిద్ధంగా ఉన్నారు, వస్తున్నారు. మేమైతే దీన్ని ఆపేది లేదు. ఇదైతే మాది యొక్క కోరిక కాదు, ఇదైతే మా మా యొక్క ఆశయం ఇది. మేమైతే దీన్ని కంపల్సరీగా తప్పకుండా మండలం సాధించే వరకు మేము పోరాడతాము. ఎంత దూరానికైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. పెద్దతుంబలం గ్రామాన్ని మాత్రం కంపల్సరీ మండలంగా చేస్తున్నాము. ఇది మండలం అయితే మా యొక్క పెద్దతుంబలం గ్రామం ఒక్కటే అభివృద్ధి చెందడం కాదు, ఇది మా యొక్క కేవలము మా గ్రామం యొక్క స్వలాభం కోసం అయితే కాదు, మా యొక్క చుట్టుపక్కల పదహైదు గ్రామాల అభివృద్ధి కోసం అయితే మేము పోరాడుతున్నాము. మేమైతే దీన్ని ఆపేదే లేదు, తగ్గేదే లేదు. ఎంతవరకైనా కానీ మేము వెళ్ళి సిద్ధంగా చేసి మండలం అయితే సాధిస్తామని కంపల్సరీ చేస్తున్నాం. మీ యొక్క మీడియా మిత్రులు సపోర్ట్ కావాలి మాకు. మన పేరు శిక్షావళి, అబ్బు శిక్షావళి, పెద్దతుంబలం గ్రామం మాది. Thank you.